న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట 18 మంది ప్రాణాలను బలి తీసుకుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇక ఈ ఘటనపై మరింత సమాచారం ఢిల్లీ నుండి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
నిన్న రాత్రి జరిగినటువంటి ఏదైతే ఢిల్లీ రైల్వే స్టేషన్ ఘటన మాత్రము ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం. ముఖ్యంగా చాలామంది అక్కడ గాయపడినటువంటి వాళ్ళను మనం ఇప్పుడు చూస్తున్నాము. అంబులెన్స్ల యొక్క మోత వినపడుతుంది మనకు. ఇలాంటి అంబులెన్స్లు రాత్రంతా కూడా మారుమోగినటువంటి దృశ్యాలు మనకు ఉన్నాయి. దాదాపు ఇక్కడ మనకు ఇక్కడ లోక్ నాయక్ సంబంధించినటువంటి ఏదైతే హాస్పిటల్లో లోపల ఉన్నటువంటి యొక్క అంటే ఎవరైతే రోగులు లోపల ఉన్నారో వాళ్ళు చికిత్స తీసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ పర్సన్స్ ని కూడా రాత్రి బయటికి పంపించారు అన్నటువంటి విషయం వీళ్ళు చెప్తున్నారు. నమస్కార్ జీ, ఆప్ కహాं से आया?
जी, मैं जिला रामपुर से उत्तर प्रदेश से बिलोंग करता हूँ।
अच्छा ठीक है। रात को जो लोग मतलब जो भी हादसा हुआ था इन लोग को है ना इस हॉस्पिटल में लेके आया, मतलब रात को कितने बजे आया, कितने लोग आया?
जी, समथिंग 8 से 8:30 बजे की बात थी सर।
हाँ
हमने देखा वहाँ भगदड़ मच रही थी, बहुत भीड़ थी, तो हमने निकल के देखा तो 100-150 की तादाद में लोग थे और बहुत भारी संख्या में वहाँ एम्बुलेंस आ जा रही थी, लोग आ जा रहे थे, उनके परिजन थे, रो रहे थे, चिल्ला रहे थे।
हाँ हाँ हाँ
बहुत बुरा हाल था उन लोगों का, देख देख के बड़ा दुख हो रहा था।
हाँ।
ये घटना बहुत दुख है, मैं इससे बेहद दुख हूँ। और
आप कहाँ से आए?
हम भी रामपुर से एक ही सर।
अच्छा, हॉस्पिटल में था आप लोग को रात को?
जी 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 जी।
मतलब कितने लोग था रात को?
जितना बताया इतने थे।
अच्छा ठीक है।
जी काफ़ी।
अभी आप अंदर अंदर में था रात को? अंदर था?
जी अंदर ही, जी जी अंदर ही थे।
अभी मतलब बाहर भेजा था सब लोग को? उस टाइम कुछ बाहर भेजा था?
जी जी। पब्लिक काफ़ी थी तो इसीलिए जो है कंट्रोल करने के लिए बाहर भेज रहे थे लोगों को।
बाहर भेज रहे थे।
जी जी।
अभी आप लोग का अंदर जाने का परमिशन है?
जी हम तो अंदर जा सकते हैं।
परमिशन है?
जी जी परमिशन।
अच्छा ठीक है। ఏదైతే సంఘటన జరిగిందో రాత్రి జరిగినటువంటి సంఘటన కొన్ని అంటే దాదాపు వందల మంది హాస్పిటల్కి రావడము, మొత్తం అంతా కూడా చాలా రద్దీగా ఉన్నది. లోపల ఎవరైతే దాదాపు ఒక 15 రోజుల నుంచి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వీళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు. అయితే ఆ రోదనలతో హాస్పిటల్ అంతా కూడా మిన్నంటింది. బట్ ఆ యొక్క ఏడుపులు పెడబొబ్బులతోటి మేమంతా కూడా చాలా భయపడ్డాం. వాళ్ళందరూ కూడా చాలా బాధతో ఉన్నారు. చాలా మంది చనిపోయారు. వాళ్ళని చూసి మేము కూడా బయటికి రావడం జరిగింది. ఈ యొక్క రద్దీని తట్టుకోవడం కొరకు లోపల ఎవరైతే పేషెంట్స్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీగా వాళ్ళ యొక్క గార్డెన్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి పంపించారు. ఇప్పుడు కూడా చాలా మందికి లోపలికి ప్రవేశం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే లోపల ఉన్నటువంటి ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కానీ రాత్రి జరిగినటువంటి సంఘటన మాత్రము కొన్ని వందల మంది మాత్రం ఈ హాస్పిటల్కి రావడము, తర్వాత దాదాపు ఇప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము దాదాపు 18 మంది మరణించినట్లు, మృతి చెందినట్లు అధికారికంగా వెల్లడించారు. కానీ ఇంతకన్నా ఎక్కువ సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉందన్నది మాత్రము ఇక్కడ ఉండేటటువంటి చాలా మంది కూడా చెప్తున్నారు. చాలా మంది గాయపడ్డారు. కానీ అధికారికంగా మనకు సమాచారం మాత్రం ఎక్కడ రైల్వే శాఖ ఇప్పటి వరకు కూడా వెల్లడించలేదు. 18 మంది మరణించారు, మృతి చెందారు, తర్వాత 12 మందికి పైగా కూడా గాయపడ్డారు అన్నటువంటి సమాచారం మాత్రమే అధికారికంగా ప్రకటించారు. ఇంతకన్నా కూడా సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉన్నది. లోక్ నాయక్ హాస్పిటల్ దగ్గర మాత్రం హై సెక్యూరిటీ తోటి మొత్తం అంతా కూడా పబ్లిక్ ని కూడా లోపలికి ఎంటర్ కాకుండా వాళ్ళకి టోటల్ సెక్యూరిటీ తోటి మాత్రము ఇక్కడ వ్యవస్థను మాత్రం ఏర్పాటు చేశారు. చాలా మంది కూడా అంటే ఎవరైతే ట్రీట్మెంట్కి వచ్చేటటువంటి ఇక్కడ ట్రీట్మెంట్కు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకి ఇంకొక వే, అంటే దాదాపు ఒక 3 గేట్లు ఉంటుంది. ఒక గేటుకు మాత్రము వాళ్ళకు ఒక ఎంట్రీ ఇచ్చారు. ఆ ఎంట్రీలోకి లోపలికి వెళ్ళడము, తర్వాత వచ్చేటటువంటి దృశ్యాలు మనకు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే మనకు మీడియా పరంగా కానీ, తర్వాత సెక్యూరిటీ ఇప్పుడు ఎవరైతే విఐపీస్ వచ్చేందుకు కూడా, అంటే ఎవరైతే గాయపడినటువంటి వాళ్ళని పరామర్శించేందుకు వచ్చేందుకు కూడా వాళ్ళకు ఒక దారిని పెట్టారు. కానీ మామూలు ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక సపరేట్ వే అని పెట్టడం జరిగింది. This is Kala, cameraman ధర్మతో ఢిల్లీ.